Samantha first time produce చేసి కామియోలో యాక్ట్ చేసిన శుభం మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం. ఇది 2000 సంవత్సరం భీమిలో జరిగే స్టోరీ. శ్రీనివాస్ ఒక కేబుల్ టీవీ ఆపరేటర్. ఎంబీఏ గ్రాడ్యుయేట్ చేసిన శ్రీవల్లిని పెళ్లి చేసుకుంటాడు. మ్యారేజ్ లైఫ్ మొత్తం బాగానే ఉంటుంది. కానీ నైట్ 9 అయ్యి సీరియల్ స్టార్ట్ అయ్యే టైంలో శ్రీవల్లి కొత్త కొత్తగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. కొన్ని రోజులలో తను ఒక్కటే కాదు, విలేజ్లో ఉన్న ఆడవాళ్ళు అందరూ ఇలాగే బిహేవ్ చేస్తున్నారని తను తెలుసుకుంటాడు. ఇది ఒక భయాన్ని, కన్ఫ్యూజన్ పుట్టిస్తుంది. మరి దీని తర్వాత ఏమైంది అనేది స్టోరీ. ఇంకా ఈ మూవీలో చూపించిన టీవీ సీరియల్ కాన్సెప్ట్ అందరికీ కనెక్ట్ అయ్యేలా ఉంటుంది. మన ఇంట్లో టీవీ సీరియల్స్ అందరూ చూస్తూ ఉంటారు కదా, దీని చుట్టూ డైరెక్టర్ రాసుకున్న థీమ్ చాలా బాగుంటుంది. దీంట్లోనే హర్రర్ కామెడీని మిక్స్ చేసిన నేరేషన్ అందరికీ నచ్చుతుంది, ఎస్పెషల్లీ ఫీమేల్ ఆడియన్స్కి. ఇంకా దీంట్లో యాడ్ చేసిన హర్షిత్ అండ్ శ్రియ చాలా బాగా చేశారు. వాళ్ళ కెమిస్ట్రీ న్యాచురల్గా ఉంటుంది. శాలిని దొండపూడి ఇంకా శ్రావణి రష్మి క్యారెక్టర్ చాలా బాగా వచ్చాయి. వీళ్ళ సీన్స్ మూవీలో చాలా ఫన్నీగా ఉంటాయి. ఇదే సినిమాకి చాలా ప్లస్ అయింది. కానీ పేపర్ పైన చాలా బాగా ఉన్న స్టోరీ ప్రెజెంటేషన్లో కొంచెం డౌన్ఫాల్స్ ఉంటాయి. స్టార్టింగ్ చాలా బాగా స్టార్ట్ అయిన స్టోరీ మధ్యలో వచ్చేసరికి కొంచెం బోర్ కొట్టిన ఫీల్ వస్తుంది. కొన్ని సీన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. స్టోరీలో పాత్రలు బాగానే ఉంటాయి, కానీ వాళ్ళ మధ్య ఎమోషన్ డెప్త్ ఇంకా బాగా రాసుకుని ఉంటే బాగుండేది. ఇందులో చేసిన యాక్టర్స్ కొత్త వాళ్ళు అయినా చాలా బాగా చేశారు. కానీ ఇంకొంచెం అనుభవం ఉన్న వాళ్ళు చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఇంకా ఈ మూవీలో samantha క్యామియోపై ఎక్స్పెక్టేషన్ బాగా పెట్టుకుంటాం. కానీ అంత ఎక్స్పెక్ట్ చేసినంతగా samantha క్యారెక్టర్ ఏముండదో ఈ మూవీలో. పైగా ఆమెకి రాసిన డైలాగ్స్ ఎందుకో సెట్ కాదు. మొత్తంగా శుభం మూవీ కామెడీతో హర్రర్ మిక్స్ చేసిన ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ. కొన్ని లోపాలు ఉన్నప్పటికీ బాగా ఎంటర్టైన్ చేస్తుంది. సింపుల్గా ఉంటూ నవ్వించే మూవీ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి మూవీ అవుతుంది. ఫ్యామిలీతో కలిసి బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ 3 out of 5.